వేలాది సదస్సుల ముందు పాట పాడింది ఒక గొప్ప అభ్యుదయ కవి, మహాకవి. తను తన గేయం ఏదీ చదవక తన అభిమాన కవి యొక్క గేయం చదివాడు. ఆ చదవటం కూడా సావేశంతో తన్మయుడై మైక్ ముందు గిరగిర తిరుగుతూ గానం చేశాడు. గానం చేసినటువంటి మహాకవి శ్రీశ్రీ తాను చదివినటువంటి కవిత Andhra Wordsworth కవికొండల వెంకట్రావు గారిది. ఇంతకీ అది ఏమిటంటే, కాలకంఠుని నాగసర్పము కుబుసమూర్చి పడగబుస్సంది, రెండు నాల్కలు గుండు మీసాలట్లు దూసింది, చెవులు మోసింది, నాగసరమూదేది ఎవరోయి, రాగమొలికించేది ఎవరోయి, కారు నల్లని కళరాత్రి. నాగసరమూదేది ఎవరోయి, రాగమొలికించేది ఎవరోయి, కారు నల్లని కళరాత్రి. ఇది ఆ మహాకవి శ్రీశ్రీ గిరగిరా తిరుగుతూ చేసినటువంటి గానం. దీని రచయిత Andhra Wordsworth అని పిలువబడే కవికొండల వెంకట్రావు. అయితే కవికొండల వెంకట్రావు గారు అతి సామాన్యుడు, అతి నిరాడంబరుడు. ఆయన కవితా వస్తువులుగా తీసుకునేవి కూడా అతి సామాన్యమైనవి, నిత్యము మనం కంటికి కనిపించినా పట్టించుకోని విషయాలు, ఏమాత్రం మనం ప్రాధాన్యం ఇవ్వని సంగతులు కవితా వస్తువులుగా గ్రహించాడు కవికొండల. అదే వారి నిరాడంబరత, అదే వారికి కవుల్లో గల ప్రత్యేకత. అందుకే కవులందరిలోనూ ఆయనకు ఒక విశిష్ట స్థానం ఉన్నదని అంటారు. కవికొండల వారిని Andhra Wordsworth అని పిలిచింది ఆస్వాల్డ్ జే కూల్ట్రే. ఆ ఆంగ్ల కవి ప్రపంచంలో వర్డ్స్వర్త్ కవి వలె కవికొండల అడగడుగున ప్రకృతి ఉపాసకుడు. వీరిద్దరికీ సామ్యం చెప్పేటప్పుడు ముందుగా వర్డ్స్వర్త్ కావ్య సిద్ధాంతం ఏమిటో మనం తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. తన లిరికల్ బ్యాలెడ్స్ అనేటటువంటి దానికి, తన భావగీతాలకి వర్డ్స్వర్త్ ఒక పీఠిక వ్రాసుకున్నాడు. అందులో ఏం చెప్పాడంటే, ప్రజల జీవితంలోని అతి సామాన్య సన్నివేశాలను వారు మాట్లాడే భాషలోనే నూతన దృక్పథంతో వర్ణించడం నా ప్రయత్నం. ప్రాణికోటికి మించిన కవితా వస్తువేముంది? మరోసారి చెప్తాను, ప్రాణికోటికి మించిన కవితా వస్తువేముంది? కవులు కవుల కొరకు వ్రాయరు, మానవ కోటి కోసం వ్రాస్తారు. నా ప్రయత్నమంతా సామాన్య జనుల భావన భాషణ అనుకరించటం, ప్రజలు నిజంగా మాట్లాడే భాషగా కావ్యభాషగా ఎన్నుకోవటం నా ప్రధాన ఆశయం. ప్రకృతి మనుష్యుల ప్రతిబింబాలు కావ్యాలలో కనిపిస్తాయి. మహోద్ధతమైన భావాలు, ఉజ్వల రసానుభవాలు నిర్హేతుకమైన నైజ ప్రచారంచే ఉప్పొంగి తరలివచ్చే సందర్భంలో కావ్యం ఏర్పడుతున్నది. రసవత్ సంఘటనలను అవలోకించి తరువాత శాంత రస సమాధిలో రాగవిహీనంగా వారిని తలపోసి మన్నించే వేళల ప్రశాంత రస సమాధిలో సత్కావ్యోత్పత్తి జరుగుతున్నది అన్నాడు. దీనికి మనం ఇంగ్లీష్లో రెలవెన్స్గా చూసుకుంటే ఇమోషన్స్ రికలెక్టెడ్ ట్రాంక్విలిటీ అనేటటువంటిది మనకి ఆ భావం కనిపిస్తుంది. అయితే ఆయన వర్డ్స్వర్త్ అంటాడు, my purpose was to initiate as far as possible to adapt it the very language of the man, the breath and finer spirit of knowledge. Poetry is the first and last of the knowledge అన్నాడు. It is as immortal as the heart of a man, but poets do not write for poets alone but for men. ఇది చాలా అద్భుతమైనటువంటి మాటలు చెప్పినటువంటి వాడు వర్డ్స్వర్త్. ఇవి వర్డ్స్వర్త్ కవితా ప్రతిభకి ప్రకృతి ఒక టీచర్, ప్రకృతి ఒక లాలించేటటువంటి తల్లి ఒడి. ఏ మనిషి తన జీవితంలో నిరర్ధకమైపోతాననే భయంతో భయపడతాడో అతనికి సౌందర్యంతో ప్రకృతి తను ఒక గొప్ప లాలిత్యాన్ని అందించి హృదయ ఓదార్పు కల్పించే దేవత అనేటటువంటిది వర్డ్స్వర్త్ యొక్క సిద్ధాంతం. మనం ఇంగ్లీషు భాషలో ముగ్గురును చూస్తాం, కీట్స్, వర్డ్స్వర్త్ అండ్ షెల్లీ. ఒకరు ప్రకృతిలో కేవలం సౌందర్యాన్ని, రెండవ వాడు వర్డ్స్వర్త్ ప్రకృతిలో ఉన్నటువంటి సౌందర్యం పాఠకునిగా, బోధకునిగా సాంత్వన ఏర్పరిచేటటువంటి బాధల్లో ఉన్న మనిషికి ఒక మీడియం, ఒక మాధ్యమంగా ప్రకృతిని ఎంచుకున్నవాడు వర్డ్స్వర్త్. అయితే Wordsworth చెప్పుకున్నటువంటి కవితా సిద్ధాంతం మనం ఒక పారామీటర్గా తీసుకున్నట్టయితే, కవికొండల గారు తను ఏనాడు ఆ పదంలో రాస్తున్నానని చెప్పకపోయినా, వర్డ్స్వర్త్ని అనుసరిస్తున్నానని చెప్పకపోయినా చెప్పకపోయినా అతను మాత్రం ఈ పారామీటర్స్, ఈ తాత్విక రీతిలోనే తన కవిత్వాన్ని అంతటిని రాశాడు. కవితా సిద్ధాంతం నాది ఇదని చెప్పుకున్నాడు వర్డ్స్వర్త్. కానీ కవికొండల వారు తన సిద్ధాంతం ఇది అని చెప్పకుండానే కవితలో చూపించారు. కవికొండల గారు పుట్టుకతోనే కవి. ప్రకృతి ఆయనకు ఊపిరి. ఆయన చూచేది, చూచి ఆనందించేది, ఆనందించి తన్మయుడయ్యేది, తన్మయుడైన అనంతరం తన మనసులోని మాటను, మాటలో మనస్సును మన ఎదుట ప్రాణంతో రూపు కట్టించేది కూడా అమాయకమైన ప్రపంచ ప్రకృతిని. ఆయన జీవించింది అందులోనే, ఆయన ఆదరించింది దానినే. వర్డ్స్వర్త్కు కవికొండల వారికి ప్రకృతి ఉపాసనలో దగ్గర చుట్టరికం. వారిద్దరికీ ఆర్భాటము నటనా కిట్టవు. అమాయక హృదయాలు చిన్ని చిన్ని అనుభూతులుగా గానం చేయటమే వీరి గొప్పతనం. ఇద్దరూ ప్రకృతిని స్వస్వరూపంతో సాక్షాత్కరించుకున్నారు. మరొకసారి చెప్తాను, స్వస్వరూపంతో సాక్షాత్కరించుకున్నారు. ప్రకృతిలో ఏది ప్రముఖమో, ఏది గంభీరమో గ్రహింపగలిగిన సునిశిత దృష్టి వీరి భావనకున్నట్లు మరే నవీన కవికి లేదు. ఇది కవికొండల గారు కవితా సామగ్రిని కానీ విశ్లేషించినట్టయితే, కవికొండలకు విదేశ భాషలు నేర్చుకునే ఉత్సాహం కానీ కానీ అతని రచనల్లో ఆంగ్ల గణాలు, ప్రాస, వ్యాకరణం, అన్వయం ఏ ఒక్కటి వదిలిపెట్టలేదు. అవన్నీ మనకు కనిపిస్తాయి. అతి వాస్తవిక రచనలుగా ఇప్పుడు చలామణి అయిపోను కానీ చాలా ఏళ్ళు గడిచిపోయాయి. అతని భాషలో రచన అనగానే ప్రాగ్దేశపు కవితా సామగ్రి అంతా ఎదురుగా నిలబడుతుంది. ఆ కావ్యభాష జీవద్భాష కాదు, సామాన్య జనుడికి అర్థం కాదు, బ్రతుకంతా చదివితే గాని స్వాధీనం కాదు. సామాన్యులకు అది అర్థం కాకపోయినా పండితులకేమీ విచారం లేదు. అర్థం కాకపోవటమే భాషౌన్నత్య లక్షణమని అభిప్రాయంతో ఉన్నవారు కొందరున్నారు. అటువంటి మహాసముద్రంలో తెరచాప ఎత్తి ఈ పండితుల ఆక్షేపణలకి గురి కైనా అభాసు పాలవడం తప్ప లేదని కొందరు అనుకున్న కవికొండల ఏమనుకున్నాడంటే, శైలిని అనుసరించి ఆ విమర్శకులకు వల్ల అభాసు పాలడం కాకుండా ఒక తనదైనటువంటి శైలిని, వస్తువుని మాత్రం, ఆ విధానాన్ని మాత్రం, వస్తువుని సంవిధానాన్ని మాత్రం ఆ అభ్యుదయ రీతిలోనే పోనిస్తూ భాష వరకు తను ఒక పద్ధతిలో తనదైన శైలిలో కవిత్వాన్ని రచించాడు. భాష విషయంలో కవికొండలు ధైర్యం చేశారు. మామూలు భాషని అతను వాడడం మంచిదని నేను ఒకప్పుడు అనుకునేవాడిని. వ్యవహారిక భాషావాదులు కొందరు అతని స్నేహితులు కూడా ఉన్నారు. అయితే వాళ్ళు కూలివాళ్ల భాషలోనే గేయాలు రచించారు, బాపిరాజు వంటి వాళ్ళు. దేశంలో ఏ ఒక్కరైనా లాంతర పట్టుకొని కలవ పువ్వు రాత్రి వికసిస్తుందో లేదా చూడ్డానికి వెళ్ళారంటారా అంటే వెంకట్రావు గారు వెళ్ళారు. అతను ఆ ఎప్పుడు ఉత్పత్తి జరుగుతుంది, ఎప్పుడు విప్పారుతుంది అని ఆ దీపపు కాంతిలో చూసి తన్మయుడైనటువంటి గొప్ప కవి. అంటే తన సహజ లావణ్యంతో, నిత్య చైతన్యంతో, ఒకరు చూడాలన్న బాధ లేకుండా కలువలు ఏ విధంగా విప్పారుతున్నాయో తన కవితలు కూడా కవికొండల అదే విధమైనటువంటి పద్ధతిలో దాన్ని రచించాడు. అయితే కవికొండల ఒకే విధంగా తన కావ్యాలను కొన్నింటిని తాను ప్రేమించి అభిమానించి తమ కవితాశక్తికి కారణమయ్యే వాటికి వాటంటికి ఊరికి వాడకి వీధికి అంకితం చేశారు. ఇది చాలా గొప్ప విషయం. ఊరికి వాడకి వీధికి అంకితం చేశారు. జనపదం గీతికల సంపుటి, జనపదుల మాటలు మమతల పేటిక. కూలినాలి జనం మాట్లాడే భాషలో వారి భావాలను వారి ఛందస్సులో కూర్చాడు కవికొండల. ముప్పావలా కూలస్తది నాయప్పరాయే కోతలోకి కూలికెడదాం అనే కూలి మనిషి చేత చిన్ని చిన్ని మంచుబొట్లు సన్న వరిముళ్ళు మోద మోపునిచ్చి రేపు రాలేను. మొన్న బట్టిన గాలివాన మునింగినట్టి ముదురు చేలు నిన్న మొన్న వేసినట్టి కొండగాలి కారిపోయెను. తెరుపు మరిగి వెరపులెరిగి పరిగపిట్ట బారులేగే బేగి లెగిసో అయప్పరాయే బేగి లెగిసోయప్పరాయే కోతలోకి కూలికెళదాము అంటుంది అమాలత. పొలంలో ఉన్న భర్తకు మధ్యాహ్నం ముంత పట్టుకుని వెళ్ళే నడుచు కాలువ దాటేందుకు అవతల బల్లకట్టు ఈ ఒడ్డుకు నుంచి ఆ ఒడ్డుకు చేరటానికి తన మనస్సు తొందర చేస్తుంది. అతనికి ఆలస్యమైందనే బాధ ఒకటే కాదు, అద్భుతంగా చెప్పాడు. గున్న మామిడి క్రింద నన్నెంచుకునుచుండు, పొలములో నా బోవ తలపోయుచుంటాడు అంటుంది. ఎంత మమత!
ఆకలి కంటే మమత ఎంత చక్కగా చెప్పాడు. ఊరు పేరు లేని చిన్న పువ్వు కూడా ఆయనకు కవితా వస్తువే. ఏదో ఎక్కడో పుట్టి పెరిగి ఎవరూ గుర్తుంచుకోకుండానే నాశనమైపోయే దారిపక్క గుడ్డి పువ్వు ఆయన కంటిని ఆకర్షించి ఆయన చే పాట వ్రాయిస్తుంది. దారంట గడ్డిలో దాక్కున్న పువ్వు ఇరుక్కుని కనిపిస్తే హృదయం గమత్తుగా కదలాడుతుంది. అది ఆయన రసస్పందన, రసాస్వాదన తీరు. తన రచనకు తాను చూచినటువంటి అతి చిన్ని దృశ్యం, సామాన్యులు కూడా పట్టించుకోని దృశ్యాన్ని తన అంతరంగ భిత్తికపై చిత్రించుకొని, తాను స్వాప్నించుకొని తన భాషలో, తనదైన భాషలో, తనదైన శైలిలో రాసినటువంటి కవి కవికొండల ఆర్థర్ Andhra Wordsworth Wordsworth అనటానికి సమంజసం. అసుర సంధ్యలో పొడిచిన చుక్కను చూసి ఇది అపరధికృతి తిలకంలా ఉందన్నాడు. ఎరుపు రంగులో పొద్దు వాటారుతూ ఉంటుంది. ఆ ఎరుపు అందము చందము పంటకాలవ నీటిలో ప్రతిఫలిస్తుంటే మందమారుతం కలచగా మదిలో సరస కవితాభావ సౌఖ్యం కలుగగా అశాంతము తన్మయుడయ్యాడు కవి. అస్తమయ మతమును చూస్తాడు, రాత్రి నిశ్శబ్దాన్ని వింటాడు. నీటికి గాలికి అందని నియతి మెరగా నియత మెరియగా జానపద స్త్రీలు పొలాల నుండి సాయంత్రం వస్తూ పాడే పాటకు ఎంత సౌందర్యంగా రచించాడు. సుగీతికలు విని రసహృదయుడైన కవి మధ్యలో పాట సన్నగిలినప్పుడు అనుకుంటాడు, పడతులు మాలవారైన బాటకు వర్ణము వృత్తమున్నదా అని వర్ణిస్తూనే ఎంత గొప్ప సత్యాన్ని ప్రతిపాదించాడో చూడండి. నెలబాలుడు కావ్యంలో ఒక చేట అంటాడు, నారికేళాగ్రముల లేత పొద్దు మదిలో పొడసూపే గొప్ప ఉద్దేశంలా ఉంటుందట. పసితనపు ముగ్ధ సౌందర్యపు టమాయకత్వంలా రాత్రి కొసరి కొసరి కురిసినటువంటి వాన రాలికలు మెరయ మిసిమి తోలుకాడుతోందంటాడు కవి. ఈ సాయంత్రం కొస చింతకొంపెక్కిన సంజ చుక్క ఆణిముత్యంలా కనిపించిందట ఆ కవికి. అంత క్రితం మధ్యాహ్నం కొబ్బరి చెట్టు మీద చిన్ని మేఘం పాల తురకలుగా కనిపించింది ఆ కవికి. పసిపిల్లవాడిలుగా పసిపిల్లవానిగా ఒక్కొక్కసారి అడుగుతాడు, నా జీవనంబు బుడక అద్భుతంబు బుద్భుతమటు అగపడదు మహాశయాల ఏ జీవనంబు బుడిగా అంటాడు.
పసిపిల్లవాడు అడిగినట్టు అంటాడు, నాగుబాము విప్పు పడగ నాకుంటే నాగస్వరం ఆలకిస్తూ మూగనైపోతానంటాడు. ఎంత అద్భుతమైన మాట. నాగుబాము విప్పు పడగ నాకుంటే నాగస్వరం ఆలకిస్తూ మూగనైపోతానన్నాడు. ఎన్నో గీతాల్లో ఎన్నో ఛందో రీతుల్లో పద్యరచన సాగించిన ఆయనకు ఉండేటటువంటి ప్రకృతి పట్ల ప్రేమ అతి గొప్పది. ఊదేస్తే గాలవుతుంది, రోదిస్తే సభమవుతుంది, నభమవుతుంది. ఊదేస్తే గాలవుతుంది, రోదిస్తే నభమవుతుంది, దరితీస్తే నీరవుతుంది, బరిగీస్తే ధరుణవుతుంది, పొగకర్ర కొగ్గవుతుంది, ఇక నాకు దారేదిరా. సరస్వతిని సుప్రసన్నం చేసుకునే యత్నంలో ఆయన గొప్ప మాట అన్నాడు. నిన్ను నేను భువికి రమ్మనను, నన్ను నువ్వు దివుకి రమ్మనకు, చనడి మార్గములోన మాత్రము చల్లు మక్షరము. ఎంత అద్భుతం ఈ కవిత, మరొకసారి చెప్తాను. నిన్ను నే భువికి రమ్మనను, నన్ను నీవు దివికి రమ్మనకు, చనడి మార్గములోన మాత్రము చల్లు అక్షరము అంటూ విశ్వమోహన గాన మీనగా కంకణం కట్టుకుంది. ఎంత అద్భుతమైనటువంటి కవిత చిలికించాడు. అయితే ఆయన హృదయం ఎంత సున్నితమో చూడండి. నవనవలాడే తీగల కంటే నవనవలాడే హృదయం ఆయనదట. తీగ పువ్వులు పూశాక ఎండకి వాడిపోతాయి. ఆ భయం లేకుండా ఆయన హృదయపు తీగలు పువ్వులు పూస్తాయి. ఆయన పాట రెపరెప వీచే గాలిని మించి విడుమరగలది. ఆయన ఊహ ఘనీభవించే నీళ్లకు కూడా లేని మనోహర స్ఫటిక స్వచ్ఛత కలది. ఆకులు, కొనలు, పూలరేకులు, పక్షుల రుతములు, మేఘముల అల్లికలు జీవితంలో ఆయనకు ఆశాంకురమై వెలిశాయి. అద్భుతమైనటువంటి పాట. ఇంకో కొన్ని చరణాలు చెప్తాను. నా పాట మల్లె పువ్వు, నా పాట మంచి గంధం, నా పాట మించుబోని, నా పాట నీలవేణి, నా పాట సుధల జిమ్ము. మొత్తం తన వేదాంతానంతటిని, తన పొయిటిక్ ఫిలాసఫీ, తన కవితా తాత్వికతనంతటినీ కూడా ఈ మూడు మాటల్లో చెప్పాడు. మరొకసారి వినదగ్గవి. నా పాట మల్లె పువ్వు, నా పాట మంచి గంధం, నా పాట మించుబోణి, నా పాట నీలవేణి, నా పాట సుధల జిమ్ము, నా పాట సూక్తికమ్ము అంటూ రసిక హృదయాలకు మల్లెపూలతో చందన చర్చ చేసినటువంటి వాడు ఈ మహాకవి కవికొండల Andhra Wordsworth.
ఊహించే మనసోటి ఉంటేను చాలు, ఊహించే మనసోటి ఉంటేను చాలు, దేహంబు వద్దన్నా రోగాల పుట్టద్ది రాగాల తట్టద్ది, రోగాల పుట్టద్ది రాగాల తట్టద్ది అంటూ తృప్తి పడ్డాడు. ఆ తృప్తిలోనే ఎంత అమాయకమైన గడుసుదనం మనకు కనిపిస్తుంది. అందుకే అంటారు poetry is the most philosophic of all writing అని అరిస్టోటిల్ అన్నాడు. The best poetry is that which is informed by the soundest philosophy అని డ్యూయి అన్నాడు. ఈ మునిమాణిక్యాల మధ్య ఈ పారామీటర్స్తో చూసినట్టయితే కవి కొండల అద్భుతమైన కవి, Andhra Wordsworth అన్నదానికి ఆయన కవితము ఒక మచ్చు తునకగా నిలబడుతుంది. ఊహ తట్టక మాయమైపోతాయి కొన్ని, ఊహ తట్టి మాయమైపోతాయి కొన్ని, గేయమయ్యి పూర్తి కానివి ఆయన నుండి వచ్చేవెన్నో ఇంకా ఉన్నాయన్నారు. మెరిసిపోతాయట, మెదలుతాయట, వదిలిపోయి మరలా వస్తూ ఉంటాయట. పట్టలేను వాని నేను పద్యముల నరికట్టలేను, పట్టలేను వాని నేను పద్యముల నరికట్టలేను, పాటలను బంధింపలేను, జ్ఞాపకము రాగానే మాత్రం వాదిగా భావించుకుందును, జ్ఞాపకం రాగానే మాత్రం నాదిగా భావించుకుందును. ఈ చరణాలలో కవి కొండల వారు వర్డ్స్వర్త్ చెప్పేది ఒకటేనని వర్డ్స్వర్త్ కవిత్వాన్ని నిర్వచిస్తూ చెప్పిన poetry is the spontaneous overflow of powerful feelings recollected in tranquillity అనే వాక్యం మనం విశ్లేషిస్తే వీళ్ళిద్దరి పోలికలను గుర్తుకు తెస్తుంది. కవికొండలను Andhra Wordsworth అని పిలిచిన కూల్డే దొరగారి మాటను నిలుపుతుంది. ఇంతటి గొప్ప కవిని మరొకసారి స్మరించుకోవటం మనందరి దృష్టి. మళ్ళీ నా మనవి, యువత మరొకసారి చదవండి. అద్భుతమైన కవితలు ఉన్నాయి ఆయన కవితలు. కొన్ని కవితలు అయితే ఎంతో చాలా అద్భుతమైనటువంటి కవితలు ఉన్నాయి. ఒక కవితతో మీకు ముగిస్తాను. పదునాలుగు భువనాలు పరిసుప్తి ముండంగా, పదునాలుగు భువనాలు పరిసుప్తి నుండంగా మనము మేల్కొని అంట మరచిపోతే నీ కంటి కొలికి ఒక నీటి బంధువు నిలిచి, నీ కంటి కొలికి ఒక నీటి బిందువు నిలిచి ఖేదమో మోదమో భేద మరుపురా నిశ్చల శోభ మాననీయం వయ్య. ఎంత చక్కని ప్రయోగం.
మోదమో ఖేదమో భేదమరుపురాని నిశ్చల శోభ మాననీయం వయ్యే. ఇంతటి అద్భుతమైనటువంటి కవితా పంక్తులు రాసినటువంటి కవికొండల Andhra Wordsworth స్మరణీయుడు. మనందరం చదివి ఆనందించటమే కాకుండా ఇంతటి మహాకవి మన ఆంధ్రలో పుట్టి మనం రాసినందుకు మనం గర్వించవలసినటువంటి విషయం ఉంది. Thank you very much.